ఫ్రెండ్స్, పత్రిజీ ధ్యాన మహాయాగంలో మనమందరం ఉండటానికి చక్కటి వసతి సదుపాయాలన్నీ కల్పించారు మాస్టర్స్. ఉచితంగా మనం ఇక్కడ ఎటువంటి రుసుము చెల్లించిన అవసరం లేదు. ఒక్కొక్కరికి చాలా సౌకర్యంగా కొంత ప్లేస్ వాళ్ళే నిర్ణయించారు. ఆ ప్లేస్లో వరకు ఎవరి అవసరమైన బ్యాగులు అన్నీ ఉచితంగానే అక్కడ ఏర్పాటు చేసుకుని ఉచితంగానే వాష్రూమ్స్ అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఎన్నో తీర్థయాత్రలకు మనం వెళ్తూ ఉంటాం. అన్ని చోట్ల కూడా ప్రతి చోట అడుగడుగున మనం రుసుము చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ అలా ఎక్కడా లేదు. అలాగే అన్నదానం దగ్గర కూడా అద్భుతమైన మహా అన్నదానం ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం కూడా ఎంతో రుచికరమైన, శుచికరమైన, అద్భుతమైన ఆహారాన్ని అందిస్తున్నారు. చక్కటి సాత్విక ఆహారం ఎంతో అద్భుతంగా ఎక్కడ తోపులాటలు లేకుండా అందరూ క్యూలో నుంచుని మరి ఆహారం తీసుకోవడం చాలా విశేషం. అలాగే ఎన్నో పిరమిడ్ స్టాల్స్, ఎక్కడా కూడా ఇంతమంది జనాలు ఉన్నా కూడా ఎక్కడా పొల్యూషన్ అనేది లేదు, చెత్తా చెదారం అనేది లేదు. ఎంతో శుభ్రంగా, జాగ్రత్తగా, స్వచ్ఛతకి మారుపేరులాగా మనకి ఈ ధ్యాన మహాయాగం దగ్గర చూడొచ్చు.